Hi praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనమును చూద్దామా? నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, దేవుడు అంటున్నాడు ఏంటంటే, ఈ పట్టణమును నేను ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడను, ఈ పట్టణాన్ని నేను ఎంతగానో ఇష్టపడుతున్న దేవుడను. అంతేకాకుండా ఈ పట్టణమును దావీదు ఏలాడు, దావీదు నా యందు భయభక్తులు కలిగి జీవించాడు, దావీదు నా హృదయానుసారుడు, నాకు ఇష్టడుగా బ్రతికాడు, నా చిత్తాన్ని నెరవేర్చాడు. కాబట్టి అతని తరతరములకు నేను సింహాసనాన్ని అనుగ్రహిస్తాను. అతని యొక్క ప్రవర్తనను బట్టి నేను ఆయన తరములను జ్ఞాపకం చేసుకొని వారిని క్షేమంగాను నిర్భయముగాను నివసించినట్లుగా, ఈ పట్టణంలో వారు దీవించబడి ఆశీర్వదించబడి అభివృద్ధి పొందినట్లుగా, ఈ పట్టణము ఈ పట్టణమునకు ఏ కీడైనను అపాయమైనను రాకుండా నేను నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము కాపాడుతానని ప్రభు అంటున్నాడు. చూడండి, ఈరోజు మనం జీవిస్తున్న జీవన విధానాన్ని బట్టి దేవుడు మన బిడ్డల మీద కనికరం చూపించాలి, వారిని జ్ఞాపకం చేసుకోవాలి. మన తరములకు దేవుడు కృపను చూపించాలి. ఏదో మందిరానికి వెళ్తున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నామని కాదు, కానీ దేవుని యందు నిజముగా భయభక్తులు కలిగి జీవిస్తూ మన పరిశుద్ధతను కాపాడుకుంటూ యథార్థమైన సత్యమైన దేవుని నీతి మార్గంలో నడిచి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించే వారి ఒక తరతరములకు దేవుడు కృపను చూపిస్తాడు. కాబట్టి మనుషులకు కాక దేవునికి విధేయులుగా జీవించండి. అప్పుడు మిమ్మల్ని బట్టి మీ తరములను దేవుడు జ్ఞాపకం చేసుకొని వారికి కృపను చూపిస్తాడు, వారికి దయను అనుగ్రహిస్తాడు, మీ సంతానాన్ని దేవుడు సంరక్షిస్తాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయును గాక. Amen. Praise the Lord. God bless you all.